Hi hello guys, welcome back to our channel Big Star Bunny. Friends, నేను మీ జిలాన్. ఈ వీడియోలో Bigg Boss season eight second week ఎవరెవరు నామినేషన్లోకి వస్తారని ఒక్కసారి గెస్ట్ చేసి అయితే మనం మాట్లాడుకుందాం. అలాగే ఫస్ట్ వీక్ బేబక్ అయితే ఎలిమినేట్ అవడం అయితే జరిగింది. ఆమె యొక్క బజ్ ఇంటర్వ్యూ కూడా కంప్లీట్ అవడం అయితే జరిగింది. బజ్ ఇంటర్వ్యూలో నిఖిల్ మీద అయితే గట్టిగా ఫైర్ అవడం అయితే జరిగింది. ఇంకా కొంతమంది కంటెస్టెంట్స్ మీద కూడా ఆమె ఫైర్ అయిందని మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే సెకండ్ వీక్ ఎవరెవరు నామినేషన్లోకి వచ్చారని చూసే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్కి వస్తున్నారు, చూస్తున్నారు, అలాగే వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. మీరు లైక్ చేశారంటే మన వీడియో కొద్ది వైరల్ అవుతుంది. అలాగే మీరు కమెంట్ చేశారంటే నామినేషన్లోకి వచ్చిన కంటెస్టెంట్స్కి ఎవరికి ఎంత హవా ఉందో మనకి ఇక్కడే తెలిసిపోతుంది. అలాగే కొద్దిగా పెద్ద మనసు చేసుకుని మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఇలా వీడియో చేసి అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీక్ నైన్ కంటెస్టెంట్స్ అయితే నామినేషన్లోకి రావడం అయితే జరుగుతుంది. అది ఎవరెవరంటే ప్రేరణ, ఆదిత్య ఓం, కిరాక్ సీత, సోనియా, విష్ణుప్రియ, నిఖిల్, అభయ్ నవీన్, పృథ్వీరాజ్, నాగమణికంఠ. ఈ నైన్ కంటెస్టెంట్స్ అయితే ఈ వీక్ నామినేషన్లోకి రావడం అయితే జరుగుతుంది. వీళ్ళల్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎర్లీ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం మన ఛానల్ బిగ్ స్టార్ బన్నీని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye friends, మళ్ళీ షోలో కలుద్దాం. Take care.